దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యూట్యూబ్లో వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాను. నిన్నటి దినమున మీతో మాట్లాడటానికి నాకు పరిస్థితులు అనుకూలించలేదు. కొన్ని ఎమర్జెన్సీ ప్రయాణాల వల్ల మాట్లాడలేకపోయాను. అలాగే వాట్సాప్లో వాక్యాలు కూడా అందరికీ పంపించలేకపోయాను. ఈ దినమున మరలా మరొకసారి ఈ రీతిగా మాట్లాడటానికి అవకాశం కల్పించినటువంటి దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, తల్లులారా, మీ అందరికీ చాలా వందనాలు. చక్కగా యూట్యూబ్లో వస్తున్నటువంటి ఈ మాటలు మీరు వింటూ నా కొరకును, దేవుడు నాకు అనుగ్రహించిన పరిచర్య కొరకును మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవటం వల్ల దేవుడు నన్ను తన సేవలో బలపరిచి బలముగా వాడుకుంటూ ఉన్నాడు. అందును బట్టి దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. అయితే ఈరోజు ప్రత్యేకించి దేవుని యొక్క వాక్యములో ఒక మాటను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 19, 20 వచనాలు గమనించినట్లయితే, యెహోవా ఈలాగు సెలవిచ్చెను, నీవు నా తట్టు తిరిగిన ఎడల నీవు నా సన్నిధిని నిలుచున్నట్లు నేను నిన్ను తిరిగి రప్పింతును. ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తు పట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉందువు. వారు నీ తట్టునకు తిరగవలెను కాని నీవు వారి తట్టునకు తిరగకూడదు. అప్పుడు నిన్ను ఈ ప్రజలను పట్టజాలని ఇత్తడి ప్రాకారముగా నేను నియమించెదను. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయ్యుందును. గనుక వారు నీ మీద యుద్ధము చేయుదురు కాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. అబ్బా, ఎంత శ్రేష్టమైనటువంటి వాగ్దానం అండి. ఈ రోజుల్లో ఇంతకంటే మించిన వాగ్దానం మీకు ఏం కావాలి చెప్పండి. ఇప్పుడు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, పరిస్థితులు ఎట్లాగున్నాయంటే, నీతిమంతుల మీదకి భక్తిహీనులు లెగుస్తున్నారు, యథార్థవంతుల మీదకి దుష్టులు లెగుస్తూ ఉన్నారు. దుష్టులకి భక్తిహీనులకి బలాత్కారం అంటే ఇష్టము, వివాదాలంటే ఇష్టము, తగాదాలంటే ఇష్టము, విచ్చలవిడి జీవితాలంటే ఇష్టం. కానీ నీతిమంతులకి భక్తులకి ఇలాంటి ఏవి కూడా నచ్చవు. గనుక ప్రస్తుత సమాజము ఎలా ఉందంటే ప్రత్యేకించి మీకు చెప్పాల్సిన పని లేదు. తాను చెడ్డ కోతి వనమంతా చెడిపినట్లుగా వారు చెడిపోవటమే కాదు, ఇతరులను చెడిపోవడానికి ప్రేరేపింప చేస్తున్నటువంటి దినాల్లో మనం ఉన్నాం. ఇలాంటి దినాల్లో మన విశ్వాసము, మన క్రైస్తవ జీవితము, మన పరిశుద్ధత, మన పవిత్రత కాపాడుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. కొంతమంది కావాలని రెచ్చగొట్టి విశ్వాసులను లోకం వైపు త్రిప్పడానికి ప్రయత్నం చేసినటువంటి రోజులు ఇవి. అయితే వారెవరో త్రిప్పుతున్నారు, వారెవరో చేస్తున్నారని కాదు, కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, వారి తట్టు నీవు తిరగటం కాదు, నీ తట్టు వారు తిరగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మన విశ్వాస జీవితంలో మనం ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కలిగి ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళినా, ఎవరి మధ్యలో ఉన్నా మనం ఒక ప్రత్యేకించబడిన జనాంగంగా ఉండాలి, కానీ వారిలో కలిసిపోయే వారిగా ఉండకూడదు. అలాగని చెప్పేసి వారిని కలుపుగోలు చేసుకోకుండా వారిని వేరు పెడదామా, వాళ్ళని దూరం చేద్దామా, వాళ్ళని ద్వేషం చేద్దామా? కాదు కాదు. పేడ పురుగు పేడలో తిరిగినా పేడ అంటకుండా తిరిగినట్టుగా మన స్నేహితుల మధ్యలో మనం ఉండాలి, మన బంధువుల మధ్యలో మనం ఉండాలి. మనలను ప్రేమించి మనల్ని గౌరవించే వారితో కలిసి మనము ప్రయాణాలు చేయాలి, మాట్లాడాలి, పనులు చేయాలి. కానీ మన ప్రత్యేకత అనేది మనం కాపాడుకోవాలి. ఒక ఫంక్షన్కి వెళ్ళామండి, లోకస్తుల యొక్క ఆలోచన విధానం ఎలాగుంటుంది, ఎంత నీట్గా తయారై వెళ్ళాలి, ఎంత ఖరీదైన వస్త్రాలు ధరించి వెళ్ళాలి అని ఇలా మేకప్లు వేసుకోవటం కావచ్చు, లేకుంటే విలువైన వస్త్రాలు ధరించడం కావచ్చు, లేకుంటే ఆభరణాలు ధరించడం కావచ్చు, వాళ్ళు వేసే అరిపాదానికి వేసే చెప్పుల కాడి నుంచి నడినెత్తి మీద ఉన్నటువంటి వెంట్రుకల యొక్క విధానం వరకు అన్ని విషయాల్లో అలంకరణను వాళ్ళు హైలైట్ చేస్తూ ఉంటారు. ఈ వచ్చిన చుట్టాలు కూడా ఎవరు ఎంత బాగా నీట్గా రెడీ అయ్యి వచ్చారా అని చెప్పి చూస్తారు. పురుషులు కూడా అంతేనండి, చక్కగా మంచి మంచి టైట్ జీన్స్లు వేసుకోవటము, టీ షర్ట్లు, లేకుంటే ఇట్లా ఏదో వాళ్ళకి నచ్చినటువంటిది ఇతరులకు ఆకర్షణీయంగా ఉండే విధంగా నీట్గా రెడీ అయ్యి వస్తుంటారు. వచ్చినటువంటి బంధువులు కూడా ఎవరు బాగా నీట్గా రెడీ అయ్యి వచ్చారా, ఎవరు బాగా ఉన్నారా, ఎవరు చక్కగా ఉన్నారా అని ఇలాంటి ప్రత్యేకమైనటువంటి ఆలోచన విధానాలతో ఉంటారు. అయితే క్రైస్తవులమైనటువంటి మనము వారి మధ్యలోకి వెళుతున్నాం కనుక మన యొక్క స్థానం ప్రత్యేకంగానే ఉండాలి. 10,000 మందిలో మనం ఉన్నా కానీ మనం ఒక ప్రత్యేకమైన వారిగా గుర్తించబడాలి. అలా గుర్తించబడాలి అంటే వారితో పాటు మనము కూడా విలువైన వస్త్రాలు వేసుకుంటేనో, అంతకంటే ఇంకా మించినటువంటి వస్త్రాలు వేసుకుంటేనే రాదు. కానీ బైబిల్ గ్రంథంలో సెలవిచ్చినటువంటి దేవుని వాక్యానికి మనము లోబడి, పేతురు రాసిన పత్రికలో 3వ అధ్యాయంలో అంటాడు, అటువలే స్త్రీలారా, మరి జడలో మరి ఆ యొక్క వాక్యాన్ని మనము కొంచెం జాగ్రత్తగా పరిశీలన చేస్తే విలువైన వస్త్రములతో జడలో అల్లుకొనుటతో మన అలంకరణ ఉండకూడదు. కానీ గమనించినట్లయితే మృదువైనటువంటి ఆ స్థితిని మనం కలిగి ఉండాలి. సాధువు వలె మనం ఉండాలి. మన అక్షయ అలంకారము ధరించిన వారమై ఉండాలి. మనల్ని చూసినప్పుడు అమ్మో వీళ్ళు క్రైస్తవులు అనుకుంటా, వీళ్ళు ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు అనుకుంటా అనేటువంటి గుర్తించే విధముగా మనం ఉండాలి. అలా ఉండాలంటే మన అలంకరణ బట్టి అది రాదు. మన మాట తీరు, మన ప్రవర్తన, మన చూపులు, మన ఆలోచనలు, వీటన్నిటి విషయాలు మనం చాలా జాగ్రత్తగా పాటించినప్పుడు ఖచ్చితంగా మనల్ని గుర్తించగలుగుతారు. ఒక వివాదం జరిగినప్పుడు ఆ వివాదాల్లో మరి గమనించినట్లయితే బూతులు మాట్లాడుకుంటారు, దుర్భాషలు ఆడుకుంటూ ఉంటారు. వారి గొంతు కంటే కూడా నా గొంతే ఎక్కువగా వినపడాలి అనేటిని ఆ గొంతు పెద్దదిగా చేసుకొని మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇలాంటి వివాదాలు వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి? వివాదాలకి మనం చాలా దూరంగా ఉంటాము. అయినా కొన్ని సందర్భాల్లో వస్తాయి వివాదాలు. విశ్వాసులకు వివాదాలు రావని ఎక్కడా లేదు. ఆ వివాదాలు వచ్చినప్పుడు మనలో ఓర్పు, మనలో సహనము, మనలో మరి తగ్గింపు స్వభావము, అది లోకము గుర్తించగలగాలి. సో ఇలా ఫ్రెండ్స్ ఏదన్నా పార్టీకి పిలిచినప్పుడు, ఫ్రెండ్స్ ఏదన్నా ఒక పిక్నిక్ వెళ్దామని చెప్పేసి అని పిలిచినప్పుడు వారితో వెళ్ళవలసిన పరిస్థితి, సాధారణంగా మనం అలాంటి కార్యక్రమాలకు వెళ్ళము. కానీ ఒకవేళ అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వారి మధ్యలో వివేకంతో నడుచుకోవడానికి దేవుడు మనకి చక్కని జ్ఞానం ఇచ్చాడు. జ్ఞానాన్ని బోధించే పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చాడు. గనుక మనం ఎక్కడికి వెళ్ళినా, శుభకార్యాలకి వెళ్ళినా, లేదా వివాదాలకి వెళ్ళినా, ఇంకో చోటకి వెళ్ళినా, ఏ పరిస్థితుల్లో మనం ఉన్నా లోకములో ఉన్న వారికి వలె మనం ఉండకూడదు. మనం ఒక ప్రత్యేకించబడిన వారిగా మనం ఉండాలి. పరమగీతాల్లో ఒక మాట రాయబడింది, 10,000 మంది పురుషులలో నా ప్రియుడిని నేను అలవోకగా గుర్తించగలను అని వాక్యం ఉంది. ఎవరు ఆ పురుషుడు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన ఒక ప్రత్యేకంగా ఉన్నాడు. ఈ లోకంలో కొన్ని కోట్ల మంది పుట్టారు, చనిపోయారు. కానీ యేసు ప్రభుకున్న ప్రత్యేకత వేరు. ఆయనకున్న ప్రత్యేకత మరి ఎవరికీ లేదు. ఆయన పుట్టుకలో పరిశుద్ధత ఉన్నది, ఆయన మరణములో పరిశుద్ధత ఉన్నది, పుట్టుకకు మరణానికి మధ్యలో జీవించిన జీవితము పరిశుద్ధంగా ఉన్నది. అంతకంటే మరి శ్రేష్టమైనటువంటి విషయం ఏంటంటే ఆయన మరణాన్ని జయించి పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఇది ఆయనలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయండి. ఆయనలో ప్రేమ, కరుణ, జాలి, దయా గుణాలు ఇలా చెప్పాలంటే ఒక రోజల్లా సరిపోద్ది, ఒక రోజు కూడా సరిపోదు. యోహాను అంటాడు, ఆయనను గురించి ఆయన కార్యాల గురించి తెలియపరచాలంటే భూలోకం కూడా సరిపోదు అంటాడు. గనుక మరి ఆయనను విశ్వసించిన మనము కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి కలిగిన వారిగా ఉండాలి, మన మాట తీరులో, మన చూపులో. అందుకే తిమోతి పత్రికలో అంటాడు, యవనుడా నీ యవన కాలమును బట్టి ఎవరునూ నిన్ను తృణీకరింపకుండానట్లు మాటల్లో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసంలో, పవిత్రతలో విశ్వాసులకు మాదిరిగా ఉండు. యవనిచ్చలను విడిచి పారిపోము, ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, పవిత్రతను వెంటాడము అంటాడు, సమాధానాన్ని వెంటాడమంటాడు. కాబట్టి ఇలా అనేకమైన వాక్యాలు మనకు ఉన్నాయి. గనుక ప్రస్తుత కాలంలో మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అన్యుల్లో మనం కలిసిపోకూడదు. కలవాలి కానీ ప్రత్యేకంగా ఉండాలి. స్నేహితుల్లో కలిసిపోకూడదు, కలవాలి కానీ ప్రత్యేకంగా ఉండాలి. మన స్నేహము, మన బంధుత్వము మనం పోగొట్టుకోకూడదు. అలాగని చెప్పేసి మనం వారిలో కలిసిపోకూడదు. ఒక ప్రత్యేకమైన స్థితిలో ఉండి మనలను చూచి వారు మన వైపు త్రిప్పబడాలి, ప్రభు వైపు త్రిప్పబడాలి. అప్పుడు ప్రభునామానికి మహిమ కలుగుతుంది, నీకు జీవ కిరీటం ఉంటుంది. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవానికి స్తోత్రాలు.
ఈ ఉదయకాల సమయంలో మరొక సమయం యూట్యూబ్లో మాట్లాడటానికి అవకాశం కల్పించినందుకు నేను స్తుతిస్తున్నాను. విన్న మాటలు మా హృదయాలకి ఎంతో అవసరమైనది, మా యొక్క ప్రస్తుత విశ్వాస జీవితానికి ఎంతో ముఖ్యమైనది కనుక ఈ మాటలు మా అందరి హృదయాలను స్థిరపరచి, బలపరచి, విశ్వాసంతో అడుగులు ముందుకు వేయడానికి సహాయం చేయండి. నీ వాక్యములో నీవు సెలవిచ్చిన వాగ్దానం చొప్పున ఆ యొక్క చదవబడిన లేఖన భాగాన్ని మా జీవితంలో నెరవేర్చి మమ్మలను ఒక ప్రత్యేకమైన స్థితిలో ఉంచి సహాయం చేయండి. ఇదిగో ఈ సమయంలో ఎవరు ఏ సమస్యలతో ఉన్నారో, ఏ వ్యాధులతో ఉన్నారో వారిని దర్శించండి, వారిని స్వస్థపరిచి, ఆ సమస్యల నుంచి వారిని విడిపించి, బలాత్కారుల చేతుల నుంచి నీ బిడ్డలను రక్షించి పరిశుద్ధులుగా పవిత్రులుగా తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నాను. చీకటి శక్తులు, అంధకార శక్తులు, దయ్యపు శక్తులు, పేడ పిశాచులు ఏవి కూడా నీ బిడ్డల మీద పనిచేయకుండా నీ కాపుదల్లో భద్రపరచమని ప్రార్థిస్తున్నాను. లోకం మాలిన్యం అంటకుండా నీ బిడ్డలను ప్రత్యేకంగా ఉంచమని, అయ్యాదుగు నన్ను కూడా నీ సెలవు సాటును మరుగుపరిచి నీ సేవలో బలపరిచి బలముగా వాడుకొనమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమెన్. మరొక సందేశంతో మరొక సమయం కలుసుకుందాం. అంతవరకు ప్రభు కృప మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమెన్. God bless you.